గ్రీన్ హైడ్రోజన్పై జరిగిన అంతర్జాతీయ కాన్ఫరెన్స్ను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. గత ఏడాది భారత్లో జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులో గ్రీన్ హైడ్రోజన్పై ప్రత్యేక దృష్టి సారించిందని చెప్పారు. సదస్సులో జీ ట్వంటీ నేతలు గ్రీన్ హైడ్రోజన్పై కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారని గుర్తు చేశారు. అటువంటి కీలక రంగంలో మన భవిష్యత్ తరాల జీవితాలను నిర్దేశించడానికి కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీ గొప్ప మార్పుకు సహాయపడుతుందని అభిప్రాయపడ్డారు. కీలక అంశాలపై చర్చలకు ఈ సదస్సు దోహదపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. సామూహిక వినూత్న పరిష్కారాల ద్వారా అనేక ప్రతికూలతలను సైతం అధిగమించామని చెప్పారు మోదీ. భారతదేశం రెండు వేల ఇరవై మూడులో నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ను ప్రారంభించిందని, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి వినియోగంలో దేశాన్ని గ్లోబల్ హబ్గా మార్చాలనుకుంటున్నామని చెప్పారు. అందులో భాగంగా స్టార్టప్లను ప్రోత్సహిస్తున్నామన్నారు. వాతావరణ మార్పులు ఏ ఒక్క దేశానికో పరిమితం కాదన్న ప్రధాని ఈ సమస్యకు గ్లోబల్ పరిష్కారం అవసరమని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్ తరాల జీవితాన్ని నిర్ణయిస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు.
We are also looking at new and innovative areas. This is where green hydrogen comes into the picture. Friends, green hydrogen is emerging as a promising addition to the world's energy landscape. It can help in decarbonizing industries that are difficult to electrify. Refineries, fertilizers, steel, heavy-duty transportation, many such sectors will benefit. Green hydrogen can also act as a storage solution for surplus renewable energy. India has already launched the National Green Hydrogen Mission in twenty twenty-three.